మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల ఆరో తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా హెబ్రీయులకు పదో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. అవును, వాక్య రూపంలో తండ్రిన దేవుడు మన మనతో ఇలా మాట్లాడుతున్నాడు. మనము ధైర్యాన్ని విడిచిపెట్టకుండా నిలకడగా ఉన్నట్లయితే మనకు గొప్ప బహుమానం ఇస్తానని తండ్రిన దేవుడు వాగ్దానం చేస్తున్నారు. వాక్య రూపంలో మనం చూసుకున్నట్లయితే ఇది విశ్వాసులు దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా ఓపికగా ఉండాలని మరియు వారి ధైర్యాన్ని కొనసాగించాలని ప్రోత్సహిస్తుంది ఈ వాక్యము. దీని ప్రకారము ప్రకారము తమ విశ్వాసములో స్థిరముగా ఉన్నవారికి గొప్ప బహుమానము లభిస్తుందని వాక్యము చెబుతుంది. నిరీక్షణ మరియు ఓర్పు కలిగి ఉండమని ప్రజలను ప్రోత్సహిస్తుంది. ఈ వాక్యము దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో ద్వారా వాగ్దానాలను పొందడానికి ఓర్పు అవసరమని కూడా చెబుతుంది. ధైర్యమును విడిచిపెట్టకుడి అంటే కష్ట సమయాల్లో కూడా లేదా ప్రలోభాలు ఎదురైనప్పుడు కూడా తమ విశ్వాసంలో దృఢంగా ఉండమని వాక్యము చెబుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చి మనకు ధైర్యాన్ని ఇవ్వాలని మనము ప్రార్థిస్తాం. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. గర్భఫలం లేక ఎంతో మంది బాధపడుచున్నారు. వారికి గర్భమును తెరవండి, వారికి గర్భఫలం ఇవ్వండి నాయన. వారి బిడ్డలను మీ యొక్క నామములో మీ బిడ్డలుగా బ్రతికింప చేయడానికి, పెంచడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే వారి కుటుంబాల్లో సంతోషం ఇవ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, సంతోషమును, ఆనందమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, కృపను వారికి దయచేయండి. వారి సంఘాలు దీవించండి, ఫలింప చేయలాగిన వారికి తోడైనండి. అలాగే అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ప్రయాణాలు చేస్తున్నారు. అనేక దేశాలకు వెళుతున్నారు. వారు వెళ్ళే ప్రయాణము క్షేమమైన ప్రయాణం ఇచ్చి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా ఆరోగ్యంగా చేర్చండి. యజమానులతో పనిచేస్తున్న బిడ్డలు కానీ వారందరికీ సమాధానంగా పనిచేయడానికి, ఓర్పు కలిగి పనిచేయడానికి, విశ్వాసముతో పనిచేయడానికి వారికి జ్ఞానమనివ్వండి. అనేక చోట్లకు, అనేక ప్రాంతాలకు వెళ్ళి మీ సువార్తను ప్రకటిస్తున్న నీ సేవకులను, నీ పరిచారికులను, నీ పనివారిని అందరినీ ప్రేమతో కాపాడతారని, వారిని పోషిస్తారని మీకు వందనములు స్తుతులు తెలియజేసుకుంటూ నా యొక్క ఈ చిన్న ప్రార్థనను మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.